ఉగ్రదాడిలో మరణించిన వారికి అడ్డాకుల మండల కేంద్రంలో శుక్రవారం కొవ్వొత్తులతో సంతాపం తెలిపిన హిందూ సంఘాలు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో తీవ్రవాదుల దాడిలో అమరులైన వారికి మౌనం పాటించి కొవ్వొత్తుల ప్రదర్శిస్తూ సంతాపం తెలిపారు. పర్యాటకులపై దాడి చేయడం ఉగ్రవాదులది పిరికిపందల చర్య అని నిరసిస్తూ తీవ్రవాదులపై వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పురవీధుల గుండా తిరిగి హిందూ సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. జాగృతం కావాల్సిందల్లా హిందువులే. ఇప్పటికైనా మేల్కోవాలి. మనం మనంత హిందువులంత పరమత సహనం ఏ మతస్థులకు ఉండదనేది నిర్వివాదాంశం. కానీ ఇంత పరమత సహనంతో, ఇంత మంచితనంతో, ఇంత అహింసావాదంతో అందరూ సమానంగా ఉండాలని కోరుకునే హిందువుల మీద ప్రతి రాష్ట్రంలో, ఉదాహరణకు మనం ఎక్కడ కేరళ చూసుకున్నా, బెంగాల్ చూసుకున్నా, ఉత్తరప్రదేశ్ చూసుకున్నా, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ చూసుకున్నా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. హిందువులు ఆయా రాష్ట్రాలను వదిలిపెట్టి పారిపోతున్నారు. మనం ఎక్కడికి పారిపోతాం? ఒకసారి భవిష్యత్తును మనం అజ్యూమ్ చేసుకుంటే, ఇమాజినేషన్ చేసుకుంటే పారిపోవడానికి ప్రపంచంలో మనకు ఆశ్రయించే దేశాలు ఏమీ లేవు. ఉన్నది ఏకైక దేశం హిందూ దేశం, భారతదేశం. ఈ ఒక్క దేశంలో కూడా మన హిందూ జాతిని, మన హిందూ ధర్మాన్ని నిలుపుకోకుండా పిరికితనంతో, అవిటితనంతో అన్ని చూస్తూ సోషల్ మీడియాలో కేవలం లైకులు పట్టుకుంటా నిద్ర.